Rarandoi Ammamma Intiki. నేను ఈరోజు మీకోసం ఉసిరికాయలు, ఉసిరిపొడి అడుగుతున్నారు కదా అందరూ, అందుకని ముందు శాంపిల్ చూద్దాం అసలు ఎంత ఇద్దో. రేటు అడుగుతారు కదా, రేటు నాకు కూడా తెలియదుగా. అందుకని ఈరోజు చెట్టు దగ్గరికి వెళ్ళి నాటు ఉసిరికాయలు చూడండి, 10 కేజీల 235 గ్రాములు ఉంది ఇవి. వీటిని తయారు చేస్తాను నేను. 1 కేజీ వస్తాయి అనుకుంటున్నా ఎండిపోయిన తర్వాత. చూద్దాం వీటిని ఎలా తయారు చేసుకోవాలి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు ఇంట్లో. అది ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందు వీటిని శుభ్రంగా కడిగి ఒక గుడ్డ మీద పోసి ఆరబెడదాం. చూడండి ఉసిరికాయలు ఎంత సూపర్గా ఉండయో, నాటుకాయలు. చెట్టు దగ్గరికి వెళ్ళి దగ్గరుండి కోపించుకొని తెచ్చా. ఇప్పుడు వీటిని శుభ్రం కడిగి ఆరబెట్టాను. రేపు వీటిని ఎలా ఎండబెట్టాలో మీకు చూపిస్తా. కలర్ మారకుండా సూపర్గా తెల్లగా ఉండేటట్టుగా ఎలా ఎండబెట్టాలో మీకు చూపిస్తా. అట్లా గుడ్డ కట్టుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న వాటిని అలా పోసేసుకోవాలి. మొత్తం మొత్తం అంటే ఆ గిన్నె ఎంతవరకు పట్టిద్దో దాని వయసు, దాని రౌండ్లో ఎన్ని పడతాయో అన్ని పోయాలి. చక్కగా ఇలా పేర్చుకొని దాని మీద గుడ్డ కప్పేసి ఈ గుడ్డని ఇట్ట కప్పుకోవాలి. కప్పేసి గుడ్డ పొయ్యిలో పడకుండా జాగ్రత్తగా నాలుగు వైపులు మడుచుకుందాం. ఇలా గుడ్డ అంతా కప్పేసినాక దానికి సరిపడా మూత పెట్టుకోవాలి. అది ఇలా మూత పెట్టాలి. మూత పెట్టి ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి కట్టెల పొయ్యి మీద పెట్టాలి. చూడండి 10 కేజీలు పుల్లలు 130 రూపాయలంట. ఆ పుల్లలు 5 6 వచ్చినాయి, 5 వచ్చినాయి ఖచ్చితంగా 5. 10 కేజీలు పుల్లలు ఇవి అయితే సరిపోతాయి అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఈ పొయ్యి మీద తీసుకొచ్చి ఆ గిన్నె పెడదాం. అలా పొయ్యి మండేప్పుడు ఆ నీళ్లు లోపలేసిన, మనం లోపల పోసిన నీళ్లు కాగి ఆవిరి రావటం మొదలు పెట్టినాక కరెక్ట్గా 5 నిమిషాలకి అవి మెత్తబడతాయి అన్నమాట ఉసిరికాయలు. అప్పుడు తీసేసి ఏం చేయాలో అప్పుడు చూద్దాం. కావాలంటే మీరు ఇట్ట కాకుండా ఇంకా పవర్ఫుల్గా ఉండాలంటే ఉసిరిలో అసలు ఏ మాత్రము దాని మంచి గుణం తగ్గకుండా మనం కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి అయితే రోజుకి 2 కిలోలు కూడా కట్ చేయలేం అట్ట కట్ చేయటం అయితే. ఇది కొంచెం ఈజీ మెథడ్. 100 కేజీలు అట్ట చెయ్యాలంటే ఇదే రైట్. మీకు మధ్యలో ఒక చిన్న వీడియో మిస్ అయ్యింది. ఈ గిన్నెకి తెల్లగా ఉంటాయి కదా, మాడకుండా కొంచెము మట్టి రాసి పైన బూడిద రాసాము. దాన్ని ఏం చేయాలంటే ఒక గుడ్డ దానికి సరిపడా కాటన్ గుడ్డ పలసటిది చక్కగా ఒక ముప్పాతికి బకెట్ నీళ్ళు పోసాను దాంట్లో, ఆ గిన్నెలో పోసి ఆ గుడ్డ కూడా చక్కగా పిండేసి తడిపి పిండి దానికేసి కట్టామన్నమాట. అది మిస్ అయ్యింది. ఇప్పుడు ఈ వాయి ఉడికినవి వీటిని తీసేసేద్దాం మనం.
ఇది అలా గుడ్డ తీసుకొని ఎక్కువ ఉడకకూడదు, మళ్ళీ ఎక్కువ ఉడికితే మళ్ళీ అసలు చెడిపోతుంది. అట్లా తీ, చెయ్యి కాలిద్ది, కాలకుండా తీ. ఇలా వేరే దాంట్లోకి పోసుకోవాలి. మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిన వాయి కూడా సేమ్ ఇలానే ఉడకనియ్యాలి. మా మొహము కళ్ళు వాసిపోయి కంటికి మంటికి ఏకదారైపోతుంది ఈ పొయ్యి దగ్గర సెగకి. ఇప్పుడు మళ్ళీ వీటిని కూడా ఇందాకట్లాగా గుడ్డ కప్పేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు చాలు ఈసారి. ఈ పొయ్యి దగ్గర ఒకసారి వేసి చూడండి, కళ్ళు ఎట్టాల్సిన ఈ పొగకి ముక్కు ముక్కు గారిపోతుంది తుడుచుకోవటం. చూడండి, కొంచెం ఇట్ట ఒక్క నిమిషం అట్ట ఆరనిచ్చి, లేకపోతే చేయి పట్టుకోలేము. ఇట్టనంగానే ఇది గిట్ట వచ్చేస్తాయి. గింజ తీసి పక్కన పెట్టడం. ఇక ఇలా వేసుకొని ఇవన్నీ ఒకరోజు నీడన బాగా ఆరబెట్టుకోవాలి. ఈ ఉదయాన్నే చేసుకోవటం మొదలు పెడితే సాయంత్రం దాకా ఇంట్లో ఆరుతాయి. ఆరిన తర్వాత ఇక రేపటి నుంచి బయట పెట్టుకోవచ్చు. ఇట్టా ప్రతి ఇంట్లో సంవత్సరానికి ఒక 10 కేజీలు తయారు చేసుకుంటే 1 కేజీనో కేజీన్నర అయిద్ది. అప్పుడు దాన్ని మెత్తటి పౌడర్ లాగా మరబట్టించి ఇక దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయో ఈ పౌడర్ చేసినప్పుడు నేను మీకు చెబుతాను. ఇదిగో చూడండి, ఎట్ట ఒలుసుకోండి. ఈ మొత్తం ఒలిసి ఆరబెట్టినప్పుడు చూపిస్తా. చూడండి, ఇదిగో ఇలా పెట్టి కాయ ఇట్ట పట్టుకొని ఇట్ట అనంగానే వచ్చేసిద్ది. అప్పుడు మీరు ఏ రెబ్బకి ఆ రెబ్బ ఇట్ట తీసేసుకొని ఇలాగా తీసేసి ఆరబెట్టుకోవచ్చు. మరీ మెత్తగా ఉడికిందనుకో అసలు పొడికి బాగోదు. అసలు ఎలానే అంటే మనము పచ్చిగా చేయలేమని కొంచెం లైట్గా అట్ట సెగ చూపించామంతే. అసలు లేకపోతే పచ్చిగానే మంచిది. ఈ పచ్చికి కొయ్యాలంటే 3 రోజులు పట్టిద్ది. అందుకని కొంచెం ఇది ఇలాగా చేసుకొని మీరు కూడా ఇంట్లో చక్కగా తయారు చేసుకోవచ్చు. కొంచెం కష్టమే, కష్టం లేకుండా ఏది వచ్చిద్ది. ఇగండి చక్కగా ఇలా నీడనే ఎండబెట్టుకోవాలి. ఒక 2 రోజులు నీడన ఎండిన తర్వాత మూడో రోజు ఎండలో పెడితే చక్కగా బ్రౌన్ కలర్లో ఎండిపోతాయి. అయితే మాత్రం శ్రమ అండి, మామూలు శ్రమ కాదు. శ్రమ చేయని మన పిల్లల కోసం మనం చేసుకోవాలి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఇట్ట తయారు చేసుకున్న ఉసిరిపొడి వల్ల. ఉసిరిపొడి చేసినాక అప్పుడు చెబుతాను, సరేనా? మీరు కూడా కావాలంటే తెచ్చుకొని ఇలా చేసుకోండి. ఉసిరికాయలు ఇవి నీడన అస్సలు ఎండ తగలకుండా ఫస్ట్ రోజు నుంచి ఇట్ట గలగల ఎండిన దాకా మొత్తం నీడనే ఉంచా. అందుకని ఇదిగో ఈ కలర్ నేను చూపించానుగా, అట్ట ఒలుసుకొని మీరు నీడనే ఉంచుకోండి. నేను 100 కేజీలు అంటే అవన్నీ ఇంట్లో పెట్టలేను కదా, అందుకని ఇట్టున్నాయి.
ఈ మాత్రం ఈ కొంచెం దానికంటే కొంచెం కలర్ తక్కువ ఉంటుంది. ఇది 2 రోజులు ఇంట్లో పెట్టి మూడో రోజు తర్వాత ఎండలో పెట్టాను అన్నమాట. అందుకని ఇది ఈ కలర్ వచ్చింది. ఇంకా నా దగ్గర ఉండదు, ఖచ్చితంగా ఒక 100 కేజీల దాకా చేశాను. ఇంకా ఇక మా ఊర్లో కానీ చుట్టుపక్కల కానీ ఇంకెక్కడ లేవు నాకు ఉసిరికాయలు. మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కాబట్టి మీరు అడిగిన వాళ్ళు నేను ఉసిరికాయ పొడి పట్టించుకొచ్చి నేను వీడియో పెడతాను, ఆర్డర్ పెట్టుకోమని. అప్పుడు కావాల్సిన వాళ్ళు పెట్టుకోండి. నేను మీకు చూపించానుగా 10 కేజీలు, 10 కేజీల 300 గ్రాములు తీస్తే ఎంత వచ్చినాయి, ఈ కేజీన్నర వచ్చినాయి ఎండేసరికి. ఎవరికైనా సరే ఉసిరి పొడి కావాలంటే ఆర్డర్ ఇప్పుడే కాదు, నేను వీడియో పెట్టినప్పుడు ఆర్డర్ పెట్టుకోండి. ఇది మీరు కావాలంటే ఇంట్లో ఇప్పుడు ఉసిరికాయల సీజనే కాబట్టి మీరు కొంచెం చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఇదిగో ఎట్ట తయారు చేసుకోండి. నీడనే పెట్టుకోండి, నీడనే పెట్టుకొని ఎండబెట్టుకోండి. ఇట్ట తెల్లగా వచ్చిద్ది. ఇక పొడి పట్టించిన తర్వాత కలర్ మారదు. మీరు గాలి పోకుండా చక్కగా కనుక ఎయిర్ టైట్ బాక్సుల్లో పోసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. పొడి పట్టినాక ఈ పొడి ఎన్ని విధాల పనిచేసిద్దో మీకు చెప్తాను నేను.